Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. చిత్తూరుకు ఆక్టోపస్ బృందాలు, దొంగల బీభత్సం ఘటనలో ట్విస్ట్. మహిళా జర్నలిస్ట్ రేవతి అరెస్ట్, జర్నలిస్ట్ అరెస్టును ఖండించిన కేటీఆర్. రోహిత్ శర్మ కాదు, రాహుల్ గాంధీ అన్ ఫిట్, బీజేపీ ఎంపీ సంబిత్ పాత్రా. సంతాన ప్రాప్తి కోసం కత్రినా కైఫ్ భక్తి మార్గం, ప్రత్యేక పూజలు, పుణ్యస్నానాలు చేసిన కత్రినా కైఫ్. చిత్తూరులో దొంగల అలజడిపై ప్రభుత్వం అప్రమత్తమైంది. అక్కడికి తిరుమల ఆక్టోపస్ బృందాన్ని పంపించింది. పుష్ప కిడ్స్ వరల్డ్ యజమాని చంద్రశేఖర్ ఇంట్లో దోపిడీకి మరో వ్యాపారి పన్నాగం పన్నినట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే కర్ణాటక, నార్త్ ఇండియాకు చెందిన దొంగలను అతడి ఇంటికి పంపించాడు. వారు చంద్రశేఖర్ను తుపాకులతో బెదిరించి దోపిడీకి ప్రయత్నించారు. చంద్రశేఖర్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరు పరారీలో ఉన్నట్లు సమాచారం. తెలంగాణలో జర్నలిస్టుల అరెస్టులను ఆగడం లేదు. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు మహిళా జర్నలిస్ట్ రేవతిని పోలీసులు అరెస్ట్ చేశారు. జర్నలిస్ట్ రేవతి ఫోన్, ఆమె భర్త దర్శకుడు చైతన్య దంతులూరి ఫోన్, ల్యాప్టాప్ సైతం బలవంతంగా తీసుకున్నట్లు సమాచారం. రైతు బంధు రావట్లేదని ఒక రైతు మాట్లాడిన వీడియో ప్రసారం చేసినందుకు పెట్టిన అక్రమ కేసులో రేవతిని అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక రైతు కాంగ్రెస్ సర్కారులో తను ఎదుర్కొంటున్న కష్టాలను చెబితే ఆ వీడియో పోస్ట్ చేసిన జర్నలిస్టులను అరెస్ట్ చేయడం ఈ ప్రభుత్వ నిర్బంధ పాలనకు పరాకాష్ట అని కేటీఆర్ అన్నారు. ప్రజాపాలనలో మీడియాకు స్వేచ్ఛ అనేది లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ చెబుతున్న రాజ్యాంగబద్ధమైన పాలన ఇదేనా అని ప్రశ్నించారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు మీడియా, సోషల్ మీడియా గొంతుకలపై చేస్తున్న ఈ దాడులను, అక్రమ కేసులను రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు కేటీఆర్. రోహిత్ శర్మను కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షామా మొహమ్మద్ తీవ్రంగా అవమానించిన విషయం తెలిసిందే. తాజాగా బీజేపీ ఎంపీ సంబిత్ పాత్రా పార్లమెంటులో కాంగ్రెస్ను విమర్శించారు. రోహిత్ శర్మ కాదు, రాహుల్ గాంధీ అన్ఫిట్ అని పాత్ర కాంగ్రెస్ ఎంపీలకు చెప్పారు. అయితే షమా గతంలో చేసిన తన పోస్టులో రోహిత్ లావుగా ఉన్నాడు, అతను బరువు తగ్గాలి, రోహిత్ అత్యంత ఆకట్టుకోలేని కెప్టెన్ అని పేర్కొన్నారు. దేవుడు, పూజలు అనేవి చాలా పవిత్రమైనవి. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఎప్పుడో ఓసారి భక్తి మార్గంలో వెళ్తారు. చావాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకున్న విక్కీ కౌశల్ని కత్రినా కైఫ్ రెండు వేల ఇరవై ఒకటిలో పెళ్లి చేసుకుంది. వయసులో తనకంటే చిన్నవాడైనప్పటికీ కత్రినా అతడితో కొత్త జీవితం ప్రారంభించింది. పెళ్లి తర్వాత ఒకటి రెండు మూవీస్ చేసింది. కానీ ప్రస్తుతానికైతే ఈమె చేతిలో కొత్త ప్రాజెక్టులేమీ లేవు. కొన్నాళ్ల క్రితం కుంభమేళాలో పాల్గొన్న కత్రినా కైఫ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించింది. ఇప్పుడు కర్ణాటకలోని ప్రసిద్ధ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కుటుంబంతో కలిసి దర్శనమిచ్చింది. అయితే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శిస్తే పెళ్లి కాని యువతులు త్వరలో ఓ ఇంటివారవుతారని, సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఇప్పుడు కత్రినా కూడా ఈ దేవాలయాలని సందర్శించడం, ప్రత్యేక పూజలు చేయించడం లాంటివి చూస్తుంటే పిల్లల కోసం గుళ్ళు గోపురాలు తిరిగేస్తూ భక్తి మార్గంలో వెళ్ళిపోయిందా అనిపిస్తోంది. చూసారుగా ఇవి ఇవాళ BULLETIN అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.